హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే బ్యూటిఫుల్ tips అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్లో చాలా useful వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఫోన్ చూడండి ఎన్ని మరకలుగా ఉన్నాయో. దాదాపు అందరి ఫోన్లు కూడా రోజు యూజ్ చేశాక ఇలాగే ఉంటా ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసినా కూడా ఎప్పటికీ మరకలు పడతా ఉంటాయి. సో ఎక్కువ రోజులు నీట్గా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు వర్కౌట్ అయితే వీక్లీ వన్స్ ట్రై చేస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోన్ పైన జస్ట్ కొంచెంగా వ్యాజ్లిన్ తీసుకొని ఫస్ట్ చేతితో వేలితో మొత్తం కూడా స్ప్రెడ్ చేశాను. తర్వాత ఒక టిష్యూ తీసుకొని ఇలా నీట్గా తుడుస్తున్నాను. చూడండి, ఇది కొంచెం సేపు టిష్యూతో కొద్దిగా ఎక్కువ సేపు చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది ఆయిల్ లాగా ఉంటుంది కదా. సో ఫస్ట్ పైన స్క్రీన్ పైన ఇలాగ కనిపిస్తుంది అనమాట. ఇలా కనిపించిన తర్వాత ఇంకాసేపు అలాగే టిష్యూని కొంచెము ఫోల్డింగ్స్ చేసుకుంటూ, అంటే ఒక ప్లేస్లోనే కాకుండా కొంచెం వేరే వైపు ఇంకొక వైపు టర్న్ చేసుకుంటా దీన్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, అసలు అద్దం లాగా ఉంది అనమాట. ఇలా తుడుచుకున్నప్పుడు ఏంటంటే నార్మల్గా క్లీన్ చేసేదానికన్నా ఇలా క్లీన్ చేయడం వల్ల ఎక్కువసేపు అంటే ఎక్కువ రోజులు మనకి కొంచెం ఇలాగే నీట్గా ఉంటుంది అనమాట. మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది. మనం టైప్ చే టైపింగ్ కూడా easy గా అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి kitchen లో వంట చేసేటప్పుడు అయితే ఇలా పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ తొడిమెలు తీయడం, కట్ చేసుకోవడం ఇలాంటి ప్రాసెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే పిల్లల్ని కేర్ తీసుకునేటప్పుడు వాళ్ళకి స్కిన్ అంతా మండుతుంది కాబట్టి. సో మనమైనా కూడా మార్నింగ్ టైంలో ఇలా వంట చేస్తూ ఉంటాము, తర్వాత బ్రష్ చేసుకోవడము లేదంటే ఫేస్ వాష్ చేసుకోవడం, స్నానం చేయడం చేస్తూ ఉంటాము. ఎక్కడ తగిలినా కూడా మంట మంట అవుతూ ఉంటుంది కదా. సో ఇలా వంట చేయడం అంతా అయిపోగానే మీరైతే లేదంటే పచ్చిమిరపకాయలైనా కానీ ఎండుమిరపకాయలు కానీ తొడిమెలు తీయడం, కట్ చేయడం అయిపోగానే ఇలా పేస్ట్తో మొత్తం కూడా చేతులంతా స్ప్రెడ్ చేసేసుకోండి. జస్ట్ కొంచెం టూత్ పేస్ట్, అది ఏదైనా పర్వాలేదు, టూత్ పేస్ట్ ఇలాగా మొత్తం కూడా అన్ని ఫింగర్స్కి గ్యాప్స్కి మొత్తం కూడా ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నట్టుగా ఇలాగా చేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆ కారం అనేది అస్సలు తెలియదు. ఈ వాటర్తో కూడా వెంటనే కాకుండా కొద్దిసేపు అలాగా స్ప్రెడ్ చేసినట్టు కడిగినట్టుగా అనేసి వాటర్తో నీట్గా వాష్ చేసుకోండి. ఒకసారి నాలుక మీద వేలు పెట్టి టెస్ట్ చేసుకోండి కారం ఉందా లేదా అని మీకు అర్థమవుద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక బౌల్ కానీ మీకు ఏది కన్వెంట్ ఉంటే అది తీసుకుని దాంట్లో కొంచెంగా ఇలాగా టూత్ పేస్ట్ యాడ్ చేయండి. ఇక్కడ నేను వైట్ కోల్గేట్ వేసాను, వైట్ అయితే ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడరు, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసేసాను. అలాగే హాఫ్ నిమ్మ చెక్క పిండాను అనమాట. ఇక్కడ నిమ్మకాయ పిడగా పిండగానే చూడండి ఇక్కడ బేకింగ్ సోడా అనేది ఎలా అవుతుందో. తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ వెనిగర్ వేసేసుకోండి. మీకు ఎంత లిక్విడ్ కావాలనేది చూసుకొని మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఈ క్వాంటిటీలో తీసుకున్నాను, అన్నీ కూడా వన్ స్పూన్ వన్ స్పూన్ లాగా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. పేస్ట్ అనేది కొంచెం లేట్గా మిక్స్ అవుద్ది కాబట్టి బ్రష్తో మొత్తం కూడా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్లెండర్ చూపిస్తున్నాను చూడండి, బ్లెండర్ ఎలా ఉందో ముందు దీని పరిస్థితి. ఇదైతే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను అనమాట మజ్జిగ చేయడానికి. సో దీనికైతే జిడ్డు అంతా పడతా ఉంటుంది. ఇంకా పిల్లలు ఎప్పుడైనా యూజ్ చేసినప్పుడు వాళ్ళైతే మొత్తం దీన్ని ఇలాగా పట్టేసుకొని చేస్తూ ఉంటారు. సో ఇక్కడ అవంతా కూడా జిడ్డు అనేది దాని మీద ఉండిపోయి డస్ట్ పడి నల్లగా అయిపోయింది, బాగా జిడ్డుగా అయిపోయింది.
సో ఇలాంటిది ఏదైనా మొండి మరకలు, మొండి జిడ్డు అనేలాంటి వాటికి ఈ పేస్ట్ అయితే చాలా క్లియర్గా పోతుంది అనమాట. మనకి వేరే ఇంకేదైనా డిష్ వాషర్ లిక్విడ్స్ ఇలాంటివి వేసుకొని క్లీన్ చేస్తే కొంచెం ఎల్లో ఇష్ వస్తాయి అనమాట. వైట్ కలర్లో ఉండేవి కొంచెం ఎల్లోగా చేంజ్ అవుతూ ఉంటాయి రాను రాను. అదే అది ఉండే ఎట్లా మనం కొన్నప్పుడు ఎలా ఉందో అలాగే నీట్గా మనకి మంచిగా కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గా నీట్గా కనపడాలంటే ఇలా ఈ లిక్విడ్ని మీరు తయారు చేసుకొని ఇలాగా మొత్తం ఒక టూత్ బ్రష్ తీసుకొని చిన్న చిన్న గ్యాప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఈ జిడ్డు అంతా పడుతుంది కాబట్టి ఇలాగా క్లీన్ చేసేసుకోవాలి. దీని వలన మనకి ఎంత మొండి జిడ్డు అయినా సరే చాలా సింపుల్గా easy గా వదులుతుంది. అలాగే దాని కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మీకు లాస్ట్లో చూపిస్తాను ఇది ఎంత బాగా క్లీన్ అయిందనేది మీరే చూడండి. ఇక్కడ నేను టూత్ బ్రష్తోనే చేస్తున్నాను, ఎందుకంటే మనం స్క్రబ్బర్తో చేస్తే ఏంటంటే తొందరగా అయిపోతుంది, కానీ దానిపైన అంతా గీతలు గీతలుగా వస్తాయి అనమాట. స్క్రబ్బర్ కొంచెం రఫ్గా ఉంటుంది కదా, సో ఇలాంటి వాటికి మిక్సీలకి ఇలాంటి వాటికి స్క్రబ్బర్ కన్నా ఇలాగా ఏదైనా స్మూత్గా ఉండే దాంతో చేసుకోవడం బెటర్ అనమాట. గీతలు పడితే అంత పాతగా అయిపోతాయి అనమాట. సో అందుకోసము నేను మొత్తం కూడా టూత్ బ్రష్తోనే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ కేబుల్ కూడా చాలా నల్లగా అయిపోయింది. సో అందుకు దీనికి కూడా ఇది ఏంటంటే లిక్విడ్ ఫస్ట్ కొంచెం అప్లై చేసినట్టుగా చేసేసి టోటల్గా అప్లై చేసి తర్వాత రుద్దండి, తర్వాత బ్రష్ చేయండి, అప్పుడు easy గా వచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్ రుద్దడం కన్నా ఫస్ట్ అప్లై చేసేసి తర్వాత దీనిని నీట్గా రుద్దండి. ఇవి లోపలికి వాటర్ వెళ్ళిపోతాయి కాబట్టి వాటర్లో అంటే ట్యాప్ కింద పెట్టి కడగకూడదు అనమాట. ఏదైనా మంచి నాప్కిన్ తీసుకొని వాటర్లో డిప్ చేసేసి వాటర్ పిండేసి ఇలాగ పైన తుడచండి. తుడుచుకుంటే సరిపోతుంది, దీన్ని ఏం వాటర్ పోసి కడగాల్సిన పని లేదు. ఇలా ఎంత వైట్ కలర్లో ఉందో చూడండి. అదే నార్మల్గా లిక్విడ్స్ కానీ వేరే డిటర్జెంట్స్ ఏదన్నా వేసి క్లీన్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం ఎల్లో ఇష్యూ వస్తూ ఉంటాయి అనమాట. ఇది చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను నేను, చాలా బాగా పనిచేస్తుంది, అసలు ఎప్పుడు రిపేర్ రాలేదు. ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా ఇయర్స్ అవుతుంది ఇది, సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఇది తీసుకొని. సో ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో, ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇదే కాదు, నేను ఇక్కడ చాపింగ్ బోర్డు కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ రెండింటి కోసం కలిపి పెట్టుకున్నాను అనమాట. అంటే one one spoon one spoon వేసాను కదా, అది ఈ రెండింటికి సరిపోతుంది నాకు ఒక ఐడియా కోసం ఐడియా ఉండి వేసాను. అందుకే మీకు చెప్పాను మీకు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని వేసుకోండి అని. ఇక్కడ చాపింగ్ బోర్డు కూడా చాలా నల్లగా అయిపోయింది. మనం రెగ్యులర్గా అయితే దీన్ని డీప్ క్లీన్ చేయలేము, ఏదో జస్ట్ కూరగాయలు కట్ చేశాక ఏదైనా అంటింది ఉంటే కడిగేస్తాం, వాటర్ కింద పెట్టేసి కడిగేస్తాం. కానీ రోజు రోజు అయితే దీన్ని ఇలాగా బ్రష్ చేయడమో లేదంటే స్క్రబ్బర్తో రుద్దడమో మాత్రం చెయ్యం కదా. సో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చూడడానికి నీట్గా ఉంటాయన్నమాట. మరీ గలీజ్గా నల్లగా అయిపోతే దాని మీద కూరగాయలు కట్ చేయడం కూడా కష్టం అనిపిస్తుంది కదా, చూడడానికి అంత బాగోదు, అంత మురికి కూడా మళ్ళీ వాటికి అంటుకుంటుందేమో అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి, ఫిఫ్టీన్ డేస్కో లేకపోతే వన్ మంత్కి ఒకసారైనా చేసుకోవాలి. అంటే ఈ పక్క రెండు వైపులా కూడా, అంటే చాపింగ్ బోర్డ్ ఒక సైడే కాకుండా రెండు వైపులా యూజ్ చేసుకుంటాం కదా, సో క్లీన్ చేశాను అనమాట. ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ట్యాప్స్కి కానీ బాత్రూంలో డోర్స్ కానీ ఇలాగా ఎక్కడైనా సరే హార్డ్గా ఉండే ప్లేసెస్ మొత్తం కూడా మీరు మంచిగా క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రింగ్ ఉంది కదా, రింగ్ అయితే చాలా టైట్ అయిపోయింది అనమాట. మామూలుగా సోప్ పెడితే వస్తుంది అంటారు కదా, సోప్ పెట్టినా కూడా రాని రింగ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం నేను ఈ టిప్ చెప్తున్నాను. సో ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి చూడండి. ఇక్కడ ఇది రింగ్ తిరగడానికి కూడా చాలా టైట్గా తిరుగుతుంది కదా, ఇంత టైట్గా ఉండే రింగ్ని ఎలా తీయాలి ఎంత easy గా, అంటే సోప్తో పని లేకుండా జస్ట్ చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలాంటిది ఒక థ్రెడ్ తీసుకోండి. అంటే మనం పువ్వులు కట్టుకునే థ్రెడ్ తొందరగా తెగిపోతుంది కదా, అలాంటి థ్రెడ్ కాకుండా కొంచెం గట్టిగా ఉండే థ్రెడ్ తీసుకోండి. దానిని ఇలాగా రింగ్ కిందకి పెట్టేసేయండి. ఏదైనా టూత్ పిక్ కానీ లేదంటే సన్నగా ఉండే పుల్ల అంటే రింగు కిందకి దూరేంత పుల్ల ఏదన్నా ఉంటే దాన్ని తీసుకుని థ్రెడ్ని లోపల వైపుకి వచ్చేలాగా పెట్టేసి తర్వాత చేతికి ఇలాగా చుట్టేసేయండి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఆ తర్వాత వ్యాజ్లైన్ తీసుకొని జస్ట్ లైట్గా ఇలాగా అప్లై చేయండి. వ్యాజ్లైన్ ఏంటంటే చెయ్యి ఎక్కువ మండకుండా, ఆ దారం కూడా గట్టిగా చుట్టుకున్నాం కదా, సో ఎక్కువ మనకి మండకుండా నొప్పి లేకుండా ఉంటుంది అనమాట. దారం చుట్టుకున్న తర్వాత ఎడ్జ్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకోవాలి. అట్లాగే ఉంటే కొంచెం తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, లేదంటే దానికి కదలకుండా ఉండేలాగా ఒక టేప్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక ముడేసాను అనమాట. చూడండి, ఈ దారాన్ని ఇలాగా రౌండ్గా తిప్పుతున్నట్లుగా అంటే చాలా సింపుల్గా రింగ్ వచ్చేస్తుంది. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి. ఎవరికైనా సబ్బు పెట్టినా కూడా రావడం లేదు, లిక్విడ్ పెట్టి స్మూత్గా ఏం చేసిన ఆయిల్ పెట్టినా రావడం లేదు అనుకునే వాళ్ళైతే ఇట్లా ఒక్కసారి చేయండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి తెల్లగడ్డలు అయితే మన రోజువారి వంటలో కంపల్సరీగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇది రోజువారీ వంటలో వాడడం చాలా హెల్దీ, సో కంపల్సరీగా వేసుకోవాలి, వాడుకోవాలి. కాకపోతే ఇది ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో తీసేటప్పుడు లేకపోతే మనకు గోర్లకు చిన్నగా కట్ చేసుకునే వాళ్ళకి చాలా మంట అనిపిస్తూ ఉంటుంది దీన్ని తీయడానికి, పొట్టు తీయడానికి. సో అట్లా కాకుండా ఇక్కడ చూడండి, జస్ట్ ఇలాగా పాయని తీసిన తర్వాత రెండు వైపులా పట్టుకొని ప్రెస్ చేయండి. అప్పుడు అది అక్కడ మిడిల్లోకి ఓపెన్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా కట్ చేసినట్టు ఓపెన్ వచ్చేస్తుంది. అప్పుడు చాలా సింపుల్గా మనము ఇలాగా లేయర్ని అయితే తీసేసుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది అనమాట ఈ పని. సో ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఎక్కువ పాయలు తీయాలనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి చేసి పెట్టుకుంటా ఉంటాం కదా, అలాంటప్పుడు చూడండి జస్ట్ ఇలా దాన్ని ప్రెస్ చేస్తే సరిపోద్ది అనమాట. మనం గోరుతో ఎలాంటి పని లేకుండా జస్ట్ ఇలా ప్రెస్ చేసినప్పుడు ఆ లేయర్ అంతా కూడా లూజ్ అయిపోయి వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తెల్లగడ్డలు ఇలాంటి నెట్ బ్యాగ్లో వస్తే ఎక్కువ రోజులు మనకి ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి అనమాట. ఇక్కడ ఇలాంటి బ్యాగ్స్ వచ్చే వాళ్ళు దీంట్లోనే స్టోర్ చేసుకోండి, తీసుకోవడానికి పెట్టుకోవడానికి easy గా ఉంటుంది, కుళ్ళిపోకుండా ఉంటాయి. కొంతమంది ఎక్కువగా తెచ్చిపెట్టుకుని ఇలా కవర్లలో కట్టేస్తారు. గాలి తగలినప్పుడు తెల్లగడ్డలకి ఏమవుతుందంటే లోపల ఉండే గడ్డలన్నీ కూడా సచ్చుగా అయిపోతాయి అనమాట. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఓకిపోయినట్టు అయిపోయి నల్లగా అయిపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కవర్లలో కట్టి పెట్టుకునే వాళ్ళైతే ఇలా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఒక టిష్యూ పేపర్ తీసుకుని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా అలాగే కొంచెము టీ పౌడర్ వేసుకోండి. ఏదైనా టీ పౌడర్ పర్వాలేదు, టీ పౌడర్ బేకింగ్ సోడా కలిపి ఇలాగా రబ్బర్ బ్యాండ్తో కానీ లేదంటే థ్రెడ్తో కానీ కట్టేసుకొని టిష్యూని ఆ కవర్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇలాగ మీరు ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా ఇవి తెల్లగడ్డలకి ఏమంటే బేకింగ్ పౌడరు టీ పౌడర్ అనేది వెట్గా ఉన్న వాటిని కొంచెం డ్రై చేస్తాయి అనమాట. వెట్ అంతా కూడా అవి అబ్జర్వ్ చేసుకుంటాయి, సో అవి పాడవకుండా ఉంటాయి అనమాట. ఇక్కడ దోమ కుట్టినప్పుడు కానీ మనకి లేదంటే ఏదైనా పురుగు కుడతా ఉంటాయి అప్పుడప్పుడు, ఏదైనా చెట్టు కింద కూర్చున్నప్పుడు దురద వస్తూ ఉంటుంది, రౌండ్గా ఒక బిల్లలాగా ఫామ్ అవుతూ ఉంటుంది కదా. సో అది ఎక్కువగా దురద అనిపిస్తుంది, గీగినప్పుడు మంట అనిపిస్తూ ఉంటుంది, చెయ్యి అంతా కూడా కొంచెం స్వెల్లింగ్ వచ్చినట్టు అవుతూ ఉంటాయి. అలాంటి టైంలో ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. జస్ట్ కొంచెం అంటే మనకి ఆ ఏరియాకి సరిపడా పేస్ట్ని అలాగే వ్యాజ్లైన్ని తీసుకోండి. ఈ రెండింటిని చాలా బాగా మిక్స్ చేసేసుకొని ఇలాగా రౌండ్గా అది ఎంత ప్లేస్లో ఉందో అంత అప్లై చేసేయండి. అప్పుడు అప్లై చేసి కాసేపు మీరు వదిలేసేయండి. అది డ్రై అయిపోయాక ఇలా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత మీరు నాప్కిన్తో కానీ లేదంటే వాటర్తో కానీ వాష్ చేసేసుకోండి. ఇక్కడ నేను తుడిచి చూపిస్తున్నాను, అది క్లియర్గా అసలు మనకి ఆ మరక కూడా కనపడకుండా పోతుంది అనమాట. ఇవి రెండింటి కాంబినేషన్ ఒకసారి అలా ట్రై చేయండి. నెక్స్ట్ మనం జర్నీస్ చేసేటప్పుడు ఇలాగా కేబుల్స్ అయితే తీసుకుపోతూ ఉంటాము. వీటితో పెద్ద చికాకు వస్తూ ఉంటుంది బ్యాగ్లో ఆర్గనైజ్ చేసుకోవాలంటే. ఇలా దగ్గరగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఇవి కట్ అవుతూ ఉంటాయి అనమాట. సో దగ్గరగా ఎప్పుడు కూడా దీన్ని బెండ్ చేయకూడదు. ఇలాగా చేతి వేళ్ళకి ఇలాగా చుట్టేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసుకోండి. మీకు కేబుల్స్ కట్ అవ్వకుండా ఉంటాయి, మనకి కొంచెము తీసుకెళ్ళడము easy అవుతుంది అనమాట.
ఇలాగా ట్రై చేసి చూడండి.
ఇది వేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకున్నారని అంటే మీకు పెట్టుకోవడం easy గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ టీ గిన్నెలు అయితే చాలా వరకు మాడిపోతూ ఉంటాయి, కొంచెం టీ పెట్టినప్పుడు కానీ లేదంటే టీ పెట్టి మర్చిపోయినప్పుడు కానీ. ఇక్కడ నేను ఈ దీన్ని చాలా వరకు చేయాల్సిన ప్రాసెస్ అంతా చేశాను, కానీ ఇంకా ఇక్కడ వరకు వచ్చింది అని పోవడం లేదనమాట. సో దీన్ని ఫైనల్గా అయితే ఇలాగ కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి దాంట్లో కొంచెము సోడా, వంట సోడా వేసేసి కొద్దిగా వాటర్ పోసి దీన్ని అయితే మరిగిస్తున్నాను అనమాట. స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. చూడండి ఇలాగా అది వాటర్ మరిగే టైంలో ఇలా వస్తుంది. తర్వాత నురగలాగా పైకి వస్తుందన్నమాట. ఆ పైకి వచ్చే టైంలో మీరు అబ్జర్వ్ చేయండి, లోపల నుంచి ఎంత పెచ్చులు పెచ్చులుగా లేసి వస్తూ ఉంటుంది, దానంతట అదే వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎటు గీకాల్సిన అవసరమే లేదు. ఇంకా కావాలంటే స్పూన్ పెట్టేసి మనం అనుకున్నామంటే కూడా ఇంకా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఈసారి ఎప్పుడైనా కూడా గిన్నెలు ఏవైనా మాడిపోయినా కూడా పక్కకు పడేయకుండా ఇలాగా మళ్ళీ దాంట్లో కొంచెం సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ వేసేసి కొంచెం వంట సోడా వేసేసుకొని ఒకసారి మీరు మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని బాగా మరిగించేసుకోండి నీళ్ళు. నీళ్ళతో పాటు ఆ మాడిపోయిందంతా నానిపోయి బాగా లేసి వస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అది కొంచెం లైట్గా అంటుకున్నట్టు ఉంటే స్టీల్ స్క్రబ్బర్తో తీసేసాను, మొత్తం కూడా రుద్ది వాష్ చేశాను. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ క్యారీలు తీసుకెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళు తీసుకెళ్లే బ్యాగ్ అయితే ఇలాగ ఉంటాయి. దాంట్లో బాటిల్ పెట్టుకుంటే ఇలాగ పక్కకు పడిపోతూ ఉంటుంది. కొంతమంది హ్యాండ్ బ్యాగ్లో బాటిల్ పెట్టుకొని పోతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వాటర్ ఒక్కోసారి లీక్ అవుతూ ఉంటాయి అనమాట. వాటర్ అన్నీ కూడా బాటిల్ ఇలా ఊరిక పడిపోయి ఉంటా ఉంటుంది, ఏవైనా పేపర్లు ఉంటే తడిచిపోతూ ఉంటాయి, లేదంటే బ్యాగ్ కిందంతా కూడా గలీజ్ అయిపోతూ ఉంటుంది అలా తడవడం వల్ల. అలాంటప్పుడు మీ దగ్గర అందరి ఇళ్ళలో కూడా రబ్బర్ బ్యాండ్లు అయితే అవైలబుల్ ఉంటాయి కదా, సో బ్యాగుకు తగ్గట్టుగా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని దాన్ని అయితే ఇలాగ పిన్నిస్తో పెట్టేసుకొని పెట్టుకోండి. ఒకసారి పెట్టుకున్నారంటే ఇంకా అదే పర్మనెంట్గా ఉండిపోతుంది. ఇలాగ రబ్బర్ బ్యాండ్ని బాటిల్కి అయితే మీరు ఇలా పెట్టేసుకున్నారు అంటే అది పక్కకు పడిపోయే ఛాన్సెస్ ఉంట ఉండదు. మీరు ఏ విధంగా బ్యాగ్ని తీసుకెళ్ళినా కూడా అదైతే పడిపోతుంది, అలాగే నిలబడుకునే ఉంటుంది అనమాట. ఇంకా మీకు వాటర్ లీక్ అవ్వడము, బ్యాగ్ పాడవడం లాంటివి అస్సలు జరగవు. అంతేకాకుండా ఇంకా పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ సాంబార్ కానీ రసం కానీ ఇలాంటివి ఏమైనా మజ్జిగ కానీ పోసుకోవాలంటే టంబ్లర్లో పోసిస్తూ ఉంటాము. అవి కూడా మూతలు ఓపెన్ కాకుండా సైడ్లో కారిపోకుండా నీట్గా ఉండాలి అంటే కూరలు ఏవైనా పెట్టించినా కూడా మొత్తం ఆయిల్ కారకుండా ఉండాలంటే ఇలాగ ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లకైతే ఒక్కోసారి ఇలాగ లోపలి క్లాత్ తగులుకొని పోగులు లేసి రావడము, లేదంటే జిప్పు ఫెయిల్ అవ్వడము, జిప్పులు విరిగిపోవడము, గట్టిగా లాగితే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. అలా వచ్చిందే ఇది. సో నాకైతే ఈ జిప్పు బయటకు వచ్చేసింది అనమాట దాన్ని. ఇట్లా ఇది మీ దగ్గర ఉంటే మళ్ళీ పెట్టేసుకోవడానికి ఓకే. ఇది లేదు అంటే కనుక, అది విరిగిపోయింది అంటే కనుక ఇలాగా ఒక పిన్నిస్ తీసుకొని దాంట్లో ఏవైనా బీడ్స్ మీ దగ్గర అవైలబుల్ ఉంటే పూసలు కానీ బీడ్స్ కానీ ఇలా ఉన్నాయంటే దాన్ని పిన్నిస్తో పాటు పెట్టుకున్నారంటే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. మళ్ళీ మీకు యథావిధిగా బ్యాగ్ని వాడుకునేదానికైతే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఒక్కోసారి ఇంకా మన దగ్గర బీడ్స్ లేవు ఏం లేవు, పిన్నిస్ అయితే పెట్టుకుంటే చాలా గలీజ్గా ఉంది అనుకునే వాళ్ళైతే ఇలా ఏదైనా చిన్న రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, సో దాన్ని తగిలించుకొని కూడా మీరు easy గా క్యారీ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా డోర్ కీస్ కానీ లేదంటే బైక్ కీస్ కానీ పెట్టుకొని వెళ్తూ ఉంటాము. ఇంకా బండి ఎక్కడైనా పెట్టినప్పుడు మనం షాప్లోకి వెళ్ళాలన్నా కూడా బ్యాగ్లో వేసుకొని వెళ్తూ ఉంటాము. ఇంటి కీస్ అయినా కూడా బ్యాగ్లో పెట్టేసుకొని పోతూ ఉంటాము. బ్యాగ్లో నానా రకాలుగా మనకి ఇన్ని అవన్నీ పెట్టుకుంటూ ఉంటాము. దాంట్లో కీస్ పెట్టామంటే ఒక్కోసారి గందరగోళంగా ఏదైతే ఏవైనా తీస్తున్నప్పుడు ఇది బయటికి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే అక్కడొకటి అక్కడొకటి మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. ఇంకా మనకి దొ అంత easy గా దొరకవు కూడా. ఒక్కోసారి ఫోన్లు కూడా గ్లాసులు స్క్రీన్ గార్డ్ పగులుతూ ఉంటాయి కీస్ దీంట్లో పెట్టుకోవడం వల్ల. అలా కాకుండా ఉండాలంటే ఒక పిన్నిస్కి మీరు ఇలా కీస్ పెట్టేసుకుని సైడ్లో తగిలించుకున్నారంటే వెతుక్కునే పని ఉండదు, లోపల ఉండే ఫోన్లు అయినా కూడా పాడు కాకుండా నీట్గా ఉంటాయన్నమాట. మనకి easy గా దొరుకుతూ ఉంటాయి. ఇంకా మన అందరి దగ్గర కూడా ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ పాతవి బ్యాంగిల్స్ కానీ ఉంటా ఉంటాయి. ఇవి పడేయడానికి మనసు ఒప్పదు కొంచెం డిజైన్తో ఉండడం వల్ల. అలాంటప్పుడు మనము చక్కగా reuse చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో కర్టెన్స్ ఉంటాయి కదా, సో కర్టెన్స్ని అయితే ఇలా ప్లెయిన్గా వేస్తే అంత బాగోలేదు కదా, అలాంటి వాటిని ఇలా కొంచెం దగ్గరికి ఇలాగా అనేసి మనము బ్యాంగిల్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ వేసేసుకున్నాము అంటే ఇప్పుడు మీకు ముందుకి ఇప్పటికీ లుక్ చూడండి ఎలా ఉందో. ముందు నార్మల్గా ఉండే వాటికన్నా కూడా ఇలా బ్యాంగిల్ పెట్టేశాను, రెండింటికి రెండు బ్యాంగిల్ వేసాను. ఇప్పుడు చూడండి దాని లుక్ ఎంత బాగా వచ్చేసిందో, అసలు దాని షేపే మారిపోయింది కదా, నీట్గా ఉంది, చూడడానికి అందంగా ఉంది. కర్టెన్స్ పక్కకు జరపాల్సిన అవసరం లేకుండా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము వాటర్ బాటిల్స్ రెగ్యులర్గా వాడడం వల్ల లోపలైతే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. సో మనం వాష్ చేసుకున్నా కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఇదంతా different గా ఉంది, తాగబుద్ధి కావడం లేదు వాటర్ అనుకునే వాళ్ళు ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఒక నిమ్మకాయ కొంచెం లెమన్ జ్యూస్ తీసుకొని దాంట్లో సో వంట సోడా వేసుకోండి. తర్వాత దీనిని అయితే ఈ రెండింటిని ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని బాటిల్లో వేసుకొని కొంచెం హాట్ వాటర్ వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసాను, అంటే మొత్తం షేక్ చేసేయండి ఇలాగా. ఇలా చేసినప్పుడు ఏంటంటే మొత్తం బాటిల్ అంతా కూడా వేరే స్మెల్ అంతా బ్యాడ్ స్మెల్ అంతా వెళ్ళిపోయి మొత్తం లెమన్ స్మెల్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ ఈ వాటర్ని మీరు మళ్ళీ మళ్ళీ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా మూతని కూడా వాటర్లో కొద్దిసేపు ఉండిచ్చేసి వే వేడి నీళ్ళు కాబట్టి కొద్దిసేపు ఉంటే సరిపోతుందన్నమాట. తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా బోర్ లేకుండా కొంచెం గ్యాప్తో బోర్లు ఇచ్చుకొని ఆరబెట్టుకున్నారంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జాడీలు పింగాణివి ఏవైనా ఉండే వాళ్ళైతే ఇవి కొంచెం షైనింగ్ రావడానికి ఇంకా మంచిగా కనపడడానికి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటూ ఉంటారు కదా ఎక్కువగా, ఇవి బాగుండాలి అంటే కనుక అప్పుడప్పుడు కొంచెం కడిగిన తర్వాత వీటిని పౌడర్తో ఇలా అప్లై చేసేసి పెట్టండి. అవి చూడడానికి ఎప్పుడు కూడా షైనీ షైనీగా కనిపిస్తాయి అనమాట. కొంచెం పౌడర్ వేసి ఇలాగా వాటిపైన స్ప్రెడ్ చేశారని అంటే అవి మంచిగా నీట్గా కనిపిస్తూ ఉంటాయి, గ్లాస్ ఫినిషింగ్ లాగా కనిపిస్తాయి. లేదంటే డల్గా అయిపోతూ ఉంటాయి అనమాట. ఆయిల్ జిడ్డు ఏదైనా ఊరగాయ లాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆయిల్ జిడ్డు అంతా పట్టుకొని కొంచెం డల్గా కనిపిస్తూ ఉంటాయి. ఇలా పౌడర్ చేశారంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు రెండింటికి డిఫరెన్స్ అనేది ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రోల్ అయితే kitchen లో పెట్టుకుంటాం కదా, సో వాటిలో ఏదైనా దంచుతున్నప్పుడు పక్కకంతా చిట్లుతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. ఇలాంటివి ఏమైనా వేస్తున్నప్పుడు ఎగిరి పడిపోతూ ఉంటాయి, లేదంటే పచ్చిమిర్చి దంచినప్పుడు కళ్ళలో పడుతూ ఉంటుంది కదా. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలాంటిది పెద్ద సైజ్ బాటిల్ని ఒకటి తీసుకొని దాన్ని మిడిల్ పార్ట్ కట్ చేసేసుకొని ఇలా పెట్టుకొని దంచుకున్నారని అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఒక్కటి కూడా బయటికి రావడం లేదు, నీట్గా ఉన్నాయి కదా, అక్కడ ఇక్కడ పడిపోయే ఛాన్సెస్ లేకుండా బాగుంటుంది అనమాట. ఇంకా ఒక్కోసారి కొంతమందికి చీమల ప్రాబ్లం అనేది మరీ టూ మచ్గా ఉంటుంది అనమాట. ఎలా అంటే బండల కింద నుండి ఇసుకంతా లేపుతూ ఉంటుంది, ఆ కింద బండల కింద గ్యాప్ వచ్చినట్టుగా సౌండ్ వస్తూ ఉంటుంది, లోపలంతా లొట్ట అయిపోతున్నట్టుగా. అలా అవుతున్నప్పుడు టైంలో ఏంటంటే మొత్తం కిందంతా కూడా గ్యాప్ ఫామ్ అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలని అంటే చిన్న టిప్ ఫాలో అవ్వండి. అలా ప్రాబ్లం ఎక్కువగా ఉంది, చీమలు ఇసుకని బాగా బయటికి తీస్తున్నాయి అనుకున్న వాళ్ళు ఆ ప్లేస్లో కొంచెం హార్పిక్ వేసేయండి. అంటే ఆ గ్యాప్లో హార్పిక్ వేసేయండి. దాంట్లో నుంచి మీకు చీమలు కాదు, చిన్న చిన్న పురుగులు ఇంట్లో తిరిగేవి కానీ ఇలాంటివి బొద్దింకలు కూడా ఇలా తిరగకుండా ఉంటాయన్నమాట. కాకపోతే ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెం కేర్ తీసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా దోశ పెనం అయితే మనకి కొద్ది రోజులు వాడకపోతే బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది, బంక బంక అయిపోతూ ఉంటుంది, స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా. సో దాని మీద కొంచెం దోశలు వేసుకున్నా కూడా ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, మాగుడు వాసన వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలాగా చేయండి, మీకు దోశలు పర్ఫెక్ట్గా రావడంతో పాటు పెనం కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలాగ పేస్ట్ వేసేసి జస్ట్ పేస్ట్ చాలు, దాన్ని మొత్తం కూడా స్క్రబ్బర్తో మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేస్తూ స్ప్రెడ్ చేస్తూ ఒక ఐదు నిమిషాలు ఇలాగే చేస్తూ ఉండండి. అప్పుడు దాని మీద ఉండే జిడ్డు పోవడంతో పాటు ఆ పక్కన ఉండే గరుకుగా ఉండేది అంతా వెళ్ళిపోద్ది అనమాట. నీట్గా వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇక్కడ మీరు పేస్ట్తో క్లీన్ చేశారు కదా, అది మీకు ఏదైనా స్మెల్ వస్తుంది అనుకుంటే దానిపైన కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక టిష్యూతో ఇలాగ రుద్దేసేయండి. అప్పుడు ఇంకొంచెం స్మూత్గా కూడా అవుతుందన్నమాట సాల్ట్తో రుద్దినప్పుడు మనకి. తర్వాత వాటర్తో వాష్ చేసేసుకొని ఇలాగ వేసుకోండి. మీకు ఇంకా దోశలు ఇలా పెనం కడిగినప్పుడు దోశలు అతుక్కోవడం, విరిగిపోవడం జరుగుతాయని కొంతమంది అంటుంటారు. అలాంటప్పుడు ఏంటంటే స్టార్ట్ చేసే ముందు ఒక డ్రాప్ ఆయిల్ వేసేసుకొని టిష్యూతో తుడిచిపోయి మీరు దోశలు వేసేసుకోండి. నీట్గా లేవస్తాయి అన్నమాట, చెడిపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా టైల్స్ పైన లైన్స్ ఉంటాయి కదా, సో ఈ లైన్స్లో అయితే kitchen లో అయితే ఆయిల్ జిడ్డంతా పడుతుంది, బాత్రూంలో అయితే సోప్ మరకలన్నీ పడతాయి. ఇవంతా రుద్దాలంటే చేతులు నొప్పి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా మరకలంతా ఉండి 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 మా మొత్తం జిడ్డులాగా అయిపోయి అవి తొందరగా పోవు, అంత easy గా పోవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చాలా సింపుల్గా easy గా మీకు చేతులు నొప్పి పెట్టకుండా ఉండాలంటే ఇలాగా ఏదైనా వైపర్ లాంటిది కానీ ఏదైనా బ్రష్ లాంటిది ఉంటే తీసేసుకొని దానికైతే స్టీల్ స్క్రబ్బర్ పెట్టేసుకొని మీరు డైరెక్ట్ ఇలా రుద్దేశారంటే చాలా తొందరగా పని అయిపోతుంది. ఎలాంటి మొండి మరకలు, మొండిగా ఉన్న చాలా రోజుల నుంచి ఉన్న పేరుకుపోయిన మరకలైనా సరే సింపుల్గా వదులుతాయి అన్నమాట స్టీల్ స్క్రబ్బర్తో రుద్దడం వల్ల. అది మనం చేతిలో పెట్టుకుంటే కొద్ది కొద్దిగా క్లీన్ అవుతుంది, కానీ ఇలాగా వెడల్పుగా చేసి పెట్టడం వల్ల చాలా easy గా అయిపోతుంది. kitchen కౌంటర్ టాప్ పైన కూడా ఏవైనా ఎండిపోయిన మరకలు కానీ మా బాగా చాలా రోజుల నుంచి ఉన్న జిడ్డు అయినా కూడా సింపుల్గా పోతుంది అనమాట. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనందరి ఇంట్లో కూడా ట్యాబ్లెట్స్ ఉంటా ఉంటాయి. అవి ఎక్స్పైరీ అయినవి అయితే మనం పడేస్తూ ఉంటాము. అలా కాకుండా వీటిని మంచిగా cleaning పర్పస్లో చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగ ఒక రెండు ట్యాబ్లెట్లని తీసుకొని మొత్తగా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పౌడర్ చేసుకున్న దీనిని ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. దాన్ని కొంచెం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ట్యాబ్లెట్ ఆల్రెడీ వాటర్లో వేయగానే కరిగిపోతూ ఉంటుంది. దాంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ యాడ్ చేసేసుకోండి. ఇవి రెండింటిని ఇలాగా బాగా మిక్స్ చేసేయండి. మొత్తం కూడా పేస్ట్ అంతా కూడా వాటర్లో కలిసిపోవాలి. ఇప్పుడు దీనిని ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న లిక్విడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి స్ప్రే బాటిల్లో కొంచెం తీసి పక్కన పెట్టుకొని మిగిలింది డైరెక్ట్గా ఇలా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ స్ప్రే బాటిల్ని మీరు పక్కకు పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ యూజ్ చేసేసుకుంటూ ఉండొచ్చు. మా ఇక్కడ kitchen లో స్టవ్ దగ్గర ఎక్కువగా బొద్దింకలు తిరుగుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు కదా. బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అవి ఇంకా కొంతమందికి అయితే బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంట్లో బల్లులు తిరుగుతూ ఉంటే మనం ఏ ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది, బా భయం వేస్తూ ఉంటుంది, ఎక్కడ ఏం వాళ్తాయి, ఎక్కడ పడిపోతాయి అని. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ ట్యాబ్లెట్ పవర్కి దాని స్మెల్కి అయితే బొద్దింకలు బల్లులు అయితే ఆ దరిదాపుల్లో కనపడవు. ఇంకోటి మీకు నీట్గా క్లీన్ అయిపోతాయి. రోజు పడుకునే ముందు ఇలాగా ఈ వాటర్తో స్ప్రెడ్ చేసేయండి. అలాగే సింక్లో కూడా కొంచెం ఇలాగే పోసి వదిలేసేయండి, వాటర్ ఏం ఆన్ చేయొద్దు, అలా పోసి వదిలేసేయండి. ఆ స్మెల్కి లోపల నుంచి ఏవైనా బొద్దింకలు వచ్చేటివి కూడా రాకుండా ఉంటాయి. ఎక్కడెక్కడ నుంచి మీకు బొద్దింకలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎలకలు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, బల్లులు తిరుగుతున్నాయి అనుకునే ప్లేస్లలో అంతా కూడా ఈ వాటర్ స్ప్రెడ్ చేయొచ్చు. అలాగే kitchen లో యూజ్ చేసే క్లాత్లు ఉంటాయి కదా, వాటిని కూడా ఈ వాటర్లో నానబెట్టి పిండారంటే హైజీన్గా ఉంటాయన్నమాట. ఇంకా బాగా ఎక్కువగా మొండిగా అంటే పిల్లలు రెగ్యులర్గా వేసుకునే సాక్సులు కానీ, హ్యాండ్ వాష్ క్లాతులు కానీ, ఇలాంటి మొండి మరకలు ఉండేటివన్నీ, జిడ్డు వాసన వచ్చేటివన్నిటికి కూడా ఈ వాటర్తో మీరు మంచిగా నానబెట్టి వాష్ చేసుకున్నారు అని అంటే బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉండడంతో పాటు అవి నీట్గా ఉంటాయి, మంచి స్మెల్తో కూడా ఉంటాయి. ఇలాగ ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఎన్ని మీ ఇంట్లో ఎన్ని బ్రష్లు ఉంటాయో అన్ని బ్రష్లకు సరిపడా గ్లాసులు అయితే తీసుకొని దాంట్లో కొంచెం హాట్ వాటర్ తీసుకొని దాంట్లో అయితే కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసేసి వీటిని ఒక పది పదహైదు నిమిషాలు ఇలాగే వా వాటర్లో నానబెట్టేసి తర్వాత వాటర్ వాష్ చేసేసి పక్కకు పెట్టుకోండి. ఇలాగా వీక్లీ వన్స్, టూ వీక్స్కి ఒకసారైనా చేసేయండి. మీకు బ్రష్లు అనేవి నీట్గా ఉంటాయి, బ్యాక్టీరియా లేకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇంట్లో ఏదైనా పప్పు, సాంబారు ఇలాంటివి చేసుకున్నప్పుడు అప్పుడు అప్పడాలు తప్పకుండా వేసుకుంటూ ఉంటారు కదా. కానీ ఒక్కోసారి వేస్తున్నప్పుడు కాసేపటికి అవి మెత్తగా అయిపోతూ ఉంటాయి, తినబుద్ధి కాదు. మార్నింగ్ వేసుకునే మిగిలిపోయినాయి అంటే కూడా తినబుద్ధి కాదు అవి మెత్తగా అయిపోవడం వల్ల. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఎన్ని వేసుకుంటారో బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. వేయగానే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇటు ఎప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇంకా డస్ట్బిన్లు అయితే ప్రతి ఒక్కరు యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో డస్ట్బిన్లలో కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, వీటిని లోపల పెట్టుకుంటూ ఉంటారు, మెయింటైన్ చేస్తూ ఉంటారు, కానీ ఇంకా స్మెల్ అయితే పోదు కదా. ఇలాగా డస్ట్బిన్లో అడుగున ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా వేసుకొని ఒక కర్పూరం బిళ్ళని పౌడర్ చేసి వేసుకోండి. ఆ తర్వాత మీరు డస్ట్ వేసేసుకుంటూ ఉండండి. ఆ డస్ట్ వేయడం కూడా కవర్లో వేయండి, డైరెక్ట్ వేయకుండా. అలాంటప్పుడు ఏంటంటే మీకు ఎప్పుడు కూడా కర్పూరం స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు, దాని దగ్గర ఈగలు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక ప్లాస్టిక్ డబ్బాని, అంటే మన ఇంట్లో దాదాపు అదొకటి అదొకటి వస్తూనే ఉంటాయి కదా, ఇలాంటిది ఏదైనా చిన్న డబ్బా ఉంటే ఇలాగ ట్రై చేయండి. దాంట్లో కొంచెం కాటన్ తీసుకోండి, ఆ కాటన్ మీద ఇలాగా ఉజాలా వేసుకోండి. ఆ బ్లూ ఉంటుంది కదా, కొద్దిగా డ్రాప్స్గా వేసుకోండి, సరిపోతుంది, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మీరు ఇలాగే మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. కానీ మీకు అప్పటికప్పుడు వాడుకోవాలనుకుంటే ఇలాగా ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నట్టుగా అనేసి తర్వాత మీరు యూజ్ చేసుకున్నారంటే, అంటే హ్యాండ్ రైటింగ్ చేసేవాళ్ళు, అంటే వర్క్ చేసేవాళ్ళు, రైటింగ్ పని చేసే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. స్టాంప్ ప్యాడ్ లేనప్పుడు ఇలాగా నెక్స్ట్ వచ్చేసి మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు హడావిడిగా గాజులు వేసుకుంటూ ఉంటారు. అవి ఒక్కోసారి సెట్ అవ్వకుండా సైజులు సరిపోక టైట్గా ఎక్కుతూ ఉంటాయి. టైట్గా ఎక్కించుకున్నప్పుడు ఏంటంటే మిడిల్లో బ్యాంగిల్స్ పగలడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మనం ఆల్రెడీ అవి సెట్ చేసుకున్న బ్యాంగిల్స్ అయితే ఒక బ్యాంగిల్ పైన కూడా దాంట్లో డిజైన్ మిస్ అయింది అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలా బ్యాంగిల్స్ పగలకుండా నీట్గా easy గా ఎక్కాలంటే కనుక మీ దగ్గర ఏదైనా గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసేసుకోండి. గ్లౌజ్ లేదంటే కనుక కవర్ ఉంటున్నాయి కదా, కూరగాయలు పెట్టుకునే కవర్లు, ఆ కవర్తో అయినా సరే మీరు ఇలా easy గా ఎక్కించుకోవచ్చు. అది చేతికి ఉందంటే ఫాస్ట్గా ఎక్కుతాయి అన్నమాట. ఇంకా మనము గాజులు చేతికి ఎక్కువ వేసుకున్నప్పుడు ఏవైనా వంట చేస్తున్నప్పుడు కానీ ఇలా చెయ్యి హీట్ ఎక్కుతూ ఉంటుంది, లేదంటే గిన్నెలు కడుగుతా సోప్ మార్కలు అంతా పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాగా దా ఎక్కువగా పెద్దగా ఉన్న రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి, మీకు సింపుల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్లో మనము ఎంత క్లీన్ చేసినా అడుగున పాకురు అనేది లాగా పడుతుంది కదా. రెగ్యులర్గా యూజ్ చేసే బాటిళ్ళకి మనకి చెయ్యి లోపల దాకా పోదు, మనం క్లీన్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. స్క్రబ్బర్ ఏదైనా పెట్టినా కూడా అంత easy గా క్లీన్ అవ్వదు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, మీకు అడుగున దాకా బాటిల్ అనేది మంచిగా నీట్గా తెల్లగా రావడంతో పాటు దాంట్లో ఎటువంటి పాకురు ఫామ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటి బాటిల్స్కి అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనందరి ఇళ్ళలో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానికి సరిపడా ఒక పొడవుగా ఉండేది ఏదైనా తీసుకుని దానికైతే ఇది ఇలా చుట్టేసుకోండి, లేదంటే ఏదైనా థ్రెడ్తో కట్టేసుకోండి ఊడిపోకుండా. చుట్టినా ఉంటుంది, మాకేం ప్రాబ్లం లేదనుకుంటే ఏం లేదు, లేదంటే ఇలా రబ్బర్ బ్యాండ్ కానీ థ్రెడ్ కానీ పెట్టేసుకున్నారంటే అది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా బాటిల్లోకి పట్టేలాగా సన్నగా చేసేసుకొని తర్వాత దాన్ని బాటిల్లోకి లోపలికి పంపించేసి మీరు దాంతో నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. బాటిల్ సైడ్ పార్ట్స్ కానీ కింద పార్ట్ కానీ లోపలంతా కూడా దానికి పట్టేలాగా సైడ్ సైజ్ సరిపోయేలాగా మీరు ఒక స్టిక్ కానీ ఏదైనా తీసుకొని ఇలాగా ఏదైనా డిష్ వాషర్ లిక్విడ్ వేసేసుకొని క్లీన్ చేసుకున్నారని అంటే ఆ సైడ్లో ఉండే పాకురు జిడ్డు లాంటిదంతా కూడా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అవసరం అయ్యే వాళ్ళందరికీ కూడా వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. కాబట్టి చాలా చాలామందికి సజెస్ట్ అవ్వాలంటే మీరు లైక్ చేయడం చాలా అవసరము. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా reuses videos, craft ideas, waste bottle ideas చాలా ఉన్నాయి. kitchen tips కూడా మనకి చాలా చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.